Hi friends, welcome to my channel. Swamiji బంగార్రాజుతో తాయారమ్మ కర్మకాండలు జరిపించడానికి ఏర్పాట్లు చేసి బంగార్రాజుని అక్కడికి పిలిపిస్తారు. ఇక అక్కడికి గౌతమ్, అహల్య కూడా వస్తారు. గౌతమ్ అహల్యనని వెనకాల నుండి చూసిన బంగార్రాజు వీళ్ళెవరు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు స్వామీజీ ఇలా చెప్తుంటాడు, నీ కార్యం తర్వాత వాళ్ళు కూడా ఇదే కార్యం చేయడానికి వచ్చారు అని అంటూ ఉంటాడు స్వామీజీ. అవునా, వాళ్ళకెవరు పోయారో అని అంటూ ఉంటాడు బంగార్రాజు. వాళ్ళకి కూడా చాలా దగ్గరి వాళ్ళు, వాళ్ళకి కావలసిన వాళ్ళు పోయారంట అని స్వామీజీ చెప్తూ ఉండగా, అంతే, అవును, ఆ దేవుడు బాగా దగ్గరి వాళ్ళనే కావలసిన వాళ్ళనే తీసుకెళ్ళిపోయి బాధ పెడుతూ ఉంటారు అని బంగార్రాజు అన్న మాటలకి అహల్య ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత బంగార్రాజుని కూర్చోబెట్టుకొని తాయారమ్మకి పిండ ప్రదానం చేపిస్తూ ఉంటాడు స్వామీజీ. ఇక దూరం నుంచి అహల్య, గౌతమ్ గమనిస్తూ ఉంటారు. ఇక కర్మకాండ పిండ ప్రదానం పూర్తి అయ్యే లాస్ట్ సమయంలో స్వామీజీ ఇలా అంటూ ఉంటారు, తాయారమ్మ ఆత్మ శాంతిరస్తు అని అనగానే బంగార్రాజు షాక్ అయి స్వామీజీ వైపు చూస్తాడు. ఇక అహల్య, గౌతమ్లు కూడా షాక్ అయి టెన్షన్ పడుతూ స్వామీజీ వైపు చూస్తారు. ఇప్పుడు స్వామీజీ ఏం చెప్పి బంగార్రాజుని మైమర్పించగలడో, తల్లి చనిపోయిందని తెలిసిన బంగార్రాజు ఏం చేస్తాడు? ఇంద్రాకి కరెక్ట్గా కర్మకాండని గౌతమ్ అర్జున్ ప్రసాద్తో జరిపించగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.